రమ్య గుడిలో మల్లికను దత్తత తీసుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి మైసమ్మ గౌతమ్ వచ్చి ఆ దత్తతని ఆపేస్తారు. అది చూసి అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న గౌతమ్ అయితే రమ్యని అనరాని మాటలు అనేసి మల్లికని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోవాలని అనుకుంటాడు. ఇక మల్లిక చేయి పట్టుకొని రా చిట్టి తల్లి మనం వెళ్ళిపోదాం అని చెప్పి తనైతే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి మల్లిక అయితే గౌతమ్ నా చెయ్యి వదులు అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు అమ్మని కొట్టడానికి కూడా వెనకాడవా? అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు గౌతమ్? అమ్మ నీకు ఏం చేసిందని నువ్వెందుకు అమ్మని ఇలా చేస్తున్నావు? అమ్మని ఎందుకు అన్నన్ని మాటలు అన్నావు? ఎందుకు గౌతమ్ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి మల్లిక గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, అది కాదు చిట్టి తల్లి, ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు. నాకు తెలియకుండా నిన్ను ఆ రమ్య దత్తత తీసుకోవాలని అనుకుంటుంది. అది అస్సలు జరిగే ప్రసక్తే కాదు. నేను అసలు జరగనివ్వను కూడన్నా. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? మన ఇద్దరిని విడగొట్టడానికే చేస్తున్నారు. రా చిట్టి తల్లి నువ్వు నాతో పాటు వచ్చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మల్లిక అయితే లేదు నేను నీతో పాటు రాను, అమ్మని ఎందుకు నువ్వు అలా అన్నావు, అమ్మని అలా అనడానికి గల కారణం ఏంటి అని చెప్పి మల్లిక గౌతమ్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రమ్య, గౌతమ్, ఆదికేశవ వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మైసమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గౌతమ్ ఇంకా నువ్వు ఆలోచిస్తున్నావు? ఇప్పుడైనా సరే ఆ మల్లికకు నిజం చెప్పేసే, నిజం చెప్తేనే కదా తనకి తెలుస్తుంది ఎవరు అసలైన తల్లిదండ్రులు అనేది. నువ్వు ఇప్పుడు నిజం చెప్పే గౌతమ్ అని చెప్పి మైసమ్మ గౌతమ్తో అంటుంది. అది వినగానే గౌతమ్ అయితే చిట్టి తల్లి నీకు అసలు విషయం తెలియదు కదా, అసలు విషయం ఏంటంటే చెప్తాను విను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తన అసలైన తండ్రి గౌతమే అని తెలిస్తే మల్లిక ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.